Hello, hi my dear YouTube family members, welcome back to our Mom with Yassu cooking world YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? ప్లీజ్ అండి, ఫస్ట్ టైం మన వీడియోస్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి, వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ అండ్ కామెంట్ కూడా చేయండి. ఈరోజైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. హెల్త్కి ప్రోటీన్ ఇచ్చే పెసరపప్పుతో అలానే విటమిన్స్ అందించే వెజిటేబుల్స్ కలిపి ఫ్రై చేసేద్దాం. అస్సలు లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేయండి. ఈ ఫ్రై అనేది రసం సాంబార్లోకి సైడ్ డిష్గా బాగుంటుంది. ముందుగా 3 స్పూన్స్ పెసరపప్పును తీసుకుని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ముందుగా ఫ్రై కోసం 3 పచ్చిమిరపకాయలు, అలానే 5 నుంచి 6 వరకు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ ఇంచ్ అల్లం ముక్క, హాఫ్ స్పూన్ జీలకర్రను వేసుకుని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇలా రోట్లో వేసుకుని దంచుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా దంచుకున్న దాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకుని ఫ్రై కోసం కడాయిని అయితే పెట్టాలి. ఈ కడాయి హీట్ అయిన తర్వాత 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలోకి హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కడిగి పెట్టుకున్న కరివేపాకును 2 రెమ్మల వరకు యాడ్ చేసుకుని 1 నిమిషం పాటు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను కూడా వేసుకుని మరొక నిమిషం పాటు ఫ్రై అవ్వనివ్వాలి. వీటిని కలుపుకుంటూ మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ముందుగా నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పుని కడిగి దీంట్లోకి యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మరొక నిమిషం పాటు అంతటిని ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ని కూడా వేసుకోవాలి. ఈ క్యాబేజ్ అనేది 150 గ్రామ్స్ వరకు ఉంటుందండి. దీన్ని వేసుకున్న తర్వాత మళ్ళీ అంతటిని ఒకసారి కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ముందుగా దంచి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఏదైతే ఉందో ఆ పేస్ట్ని యాడ్ చేసుకుని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ ఫ్రైకి సరిపడగా మనం సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల త్వరగా ఫ్రై అవుతుంది. ఈ ఫ్రైని మనం 8 to 10 minutes వరకు అయితే కుక్ చేసుకోవాలి. మనం మూత పెట్టుకుని కుక్ చేసుకోవడం వల్ల ఫ్రై అనేది త్వరగా కుక్ అవుతుంది. మధ్యలో ఒకసారి మూత తీసుకుని మళ్ళీ అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఫ్రై అనేది ఈక్వల్గా కుక్ అవుతుంది. మరొక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకున్నట్లయితే ఫ్రై అనేది మొత్తం కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని వేరొక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఈ ఫ్రై అనేది చాలా కమ్మగా ఉంటుంది. ఎందుకంటే మనం పెసరపప్పు వేసాం కదా, అందుకని చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకువెళ్తారని కోరుకుంటున్నాను. Thank you for watching.